सिटी न्यूज की स्वागत

મુખ્યમંત્રી જય બીસી જય ગોંડવ દંપતિ इकडे गेलो तर खूप मज्जा पोटले सगळ्यांना இதானுங்க வேற என்ன பண்ண முடியும் வேற இந்த இடத்துல என்ன பண்ண முடியும் வேற இந்த இடத்துல என்ன பண்ண முடியும் வேற இந்த இடத்துல என்ன பண்ண முடியும் గౌరవ ప్రభుత్వం ముఖ్యమంత్రి వాళ్ళు అదేవిధంగా మంత్రివర్గం ఆమోదించడం సంపూర్ణంగా చాలా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం ఈ సందర్భంగా ప్రభుత్వానికి కృతజ్ఞతలు కోసం తెలంగాణ బీసీ సదా సంఘం మార్చినప్పుడు ఈ రోజు గంగాల్ జిల్లా తూర్పు నియోజకవర్గంలో మరి ముఖ్యమంత్రి గారికి మరి రాహుల్ గాంధీ గారికి బీసీ మంత్రులకు అందరికీ కూడా అందరికీ కూడా పాలాభిషేకరణ చేయడం జరిగింది ఇవాళ అనేక బీసీ సంఘాల కృషి ఎంతో మంది ఢిల్లీ దాకా అనేక మేధావులు బీసీలు వక్తలు అనేక సంఘాలు మరి ఆనాడు ఢిల్లీకి పోయి ఢిల్లీ కోట మీద ఉద్యమం చేసినా కూడా మరి బీజేపీ హయంలో వారు ఇవ్వకపోవడం అదే విధంగా ఎన్నికల నేపథ్యంలో జోడో యాత్ర రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి ఏదైతే డిక్లేషన్ల మరి తెలంగాణలో బీసీ కులగా చేస్తా అని చెప్పి చేశారు సంపూర్ణంగా ఆ రోజు వారికి బీసీ సంఘాలు మద్దతు తెలియజేశాయి ఇవాళ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకుందని చెప్పి తెలియజేస్తూ ఇలా మిగతా పార్టీలకు కూడా ముఖ్యంగా బీజేపీ పార్టీ కూడా చెప్తాం ఇక్కడ రాజకీయాలు చేయకుండా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఈ తీర్పుకు గౌరవించి అన్ని రాజకీయ పార్టీలు ఇక సహకరించాలి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఏ ఒక్క రాజకీయ పార్టీ కానీ ఏ ఒక్క రాజకీయ నాయకుడు కానీ ఈ యొక్క బీసీ బిల్లుకు వ్యతిరేకంగా తిరుగుతే మరి బీసీ ద్రోణు ముద్రేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఇలా అదే విధంగా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే బీసీల కోసం ఇచ్చిన వాగ్దానం ఏమి కామో డిక్లేషన్ పూర్తిగా ఇంప్లిమెంటేషన్ చేసి బీసీల పక్షాన కాంగ్రెస్ పార్టీ ఉండాలని చెప్పి ఉందా అని చెప్పి కూడా మాకు నమ్మకం ఉన్నది అదేవిధంగా బీసీ బిల్లకు సహకరించినటువంటి బీసీ మంత్రులకు బీసీ ఎమ్మెల్యేలకు బీసీ ముఖ్య నాయకులకు ముఖ్యంగా మరి రాహుల్ గాంధీ గారికి దేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో ఇవాళ విధంగా ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి కష్టపడ్డటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులను గుర్తించి వచ్చేటటువంటి నామినేట్ పదవుల్లో బీసీలకు మరి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి కార్పొరేషన్ చైర్మన్లు గాని డైరెక్టర్లు గాని ఆలయ డైరెక్టర్లు గాని మిగతా నామినేట్ పోస్టుల్లో మరి ఒక్కొక్కరు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ఆస్తులు అమ్ముకున్నారు బంగారులు అమ్ముకున్నారు కుటుంబం కోలిపోయిలు అన్ని రకాల బీసీలు మరి గత ప్రభుత్వం లెక్క కాకుండా తెలంగాణ ఉద్యమకారులు కూడా గుర్తించి బీసీలకు న్యాయం చేయాల్సిందిగా ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తూ అదే విధంగా ఆ వచ్చే నెలలో మిగతా బీసీ డిమాండ్ల మీద మేము ఢిల్లీ వేదిక కూడా మళ్ళీ ప్రకటిస్తాం ఈ మధ్యకాలంలో వారం రోజుల్లో ముఖ్యమంత్రి కలిసి వారికి కూడా మరి మేము వారికి కృతజ్ఞత తెలియజేస్తూ చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తాం ప్రవేశపెట్టిన శుభ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు పల్లి గారికి మంత్రి కొండం ప్రభాకర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ బీసీ బిల్లును ఆర్డినెన్స్ ద్వారా ఆమోదించినందుకు తెలంగాణ ప్రజల బీసీ అన్ని అన్ని ప్రజల ప్రజా బీసీ సంఘాల నుండి కృతజ్ఞత తెలియజేస్తున్నాము అలాగే అన్ని అఖిలపక్ష పార్టీలు ఈ బీసీ బిల్లును స్వాగతిస్తూ అందరూ ఆమోదిస్తూ ప్రతి ఒక్క బీసీ సంఘ నాయకులు దీనికి తోడ్పడాలని కోరుకుంటున్నాను అలాగే మన మనమేంటో మనకంతా అనే నినాదంతో అన్ని రంగాలలో తెలంగాణ బీసీ ప్రజా సంఘాలు అంటే తెలంగాణ బీసీ ప్రజలు మనకు రావాల్సినటువంటి అవకాశాలను చేదక్కించుకుంటూ మనం ముందుకు సాగాలని కోరుకుంటున్నాను అలాగే కొన్ని అగ్రపులస్తులు న్యాయస్థానాలను అడ్డు పెట్టుకొని బీసీ బిల్లును కాల రాస్తూ మన ప్రయోజనాలను లాక్కుంటాము అని అంటే ఊరుకోరు ఒకవేళ ఆ విధంగా కనుక బీసీ బిల్లును అడ్డుకోవాలని చూస్తే వాళ్ళ యొక్క ఈడబ్ల్యూఎస్ బిల్లును రద్దు చేయాలి రద్దు చేయాల్సిందిగా మళ్ళీ తెలంగాణ బీసీ సంఘాలు ఓటెక్కాల్సి వస్తుంది కాబట్టి అన్ని అఖిలపక్ష పార్టీలు కూడా బీసీ బిల్లును స్వాగతిస్తూ ఇకనైనా బీసీలు అన్ని రంగాలలో ఎదుగు ఎదుగుతూ ముందుకు సాగాలని ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని దీన్ని ఆమోదించాలని బీసీలకు అడ్డుకోకూడదని నేను తెలియజేస్తూ ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి నిర్మల రేవంత్ రెడ్డి గారికి నేను కృతజ్ఞ తెలియజేస్తున్నాను బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించేందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు ఉప ముఖ్యమంత్రి బతి విక్రమార్క గారికి పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి మరియు స్థానిక మంత్రివర్యులు కొండ సురేఖ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎందుకోసం అంటే ఈ బీసీ బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని నాడు మండల కమిషన్ అయిన బీపీ సింగ్ ప్రధాని ఉన్నప్పుడు కూడా ఎన్నో హిసార్లు చేసినా గాని నాటి కొన్ని రాజకీయ పక్షాలు వ్యతిరేకించినాయి ఆనాటి నుంచి నేటి వరకు బీసీలకు అన్యాయం జరుగుతుంది పలు దేశవ్యాప్తంగా పలు బీసీ సంఘాలు ఎన్నో ఉద్యమ ఫలితాల ప్రకారమే నాడు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో భాగంగా మేము దేశవ్యాప్త కులగణన చేస్తాం అందులో భాగంగా ఏ కుల కుల కులాల వ్యాప్తంగా ఎంత జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ కల్పిస్తామని నాడు మాటిచ్చారు అందులో భాగంగానే రెండు వేల ఇరవై మూడులో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మెనిఫెస్టోలో బీసీ కులగణన చేస్తామని పాటు దానితో రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పినందుకు దాన్ని ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు నిలబెట్టుకున్నందుకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం తెలంగాణ బీసీ ప్రజా సంఘం తరఫున మేము ఎన్నో ఉద్యమాలు చేశాం దాని ఫలితంగా ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వంలో పలు బీసీ సంఘాలు ఎన్నో ధర్నాలు చేసిన ఫలితమే ఈ రోజు మేము అంచేస్తున్నాం కాకపోతే మేము ప్రత్యేకంగా ఒకటి కోరుతున్నాం ఆర్డినెన్స్ తెవడమే కాదు దీన్ని అమలు చేసే బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది దీనికి ఇది దేశవ్యాప్తంగా తీసుకొని ఇదే బీసీలు ఎంత మన జనాభా ఎత్తున్నదో దాని ప్రాతిపాదికంగా రిజర్వేషన్ కల్పించాలని మేము మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం బంగారు బీసీ ప్రజా సంఘం స్టేట్ కన్వీనర్